ఈ రోజు అయితే చిన్న మినీ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటా. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేకపోతే స్కిప్ చేసేయండి. అంతేగాని బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టమాకండి. ఈ వీడియో తీసింది సండే. సండే ఈవినింగ్ మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు మంచిగా తిని మంచిగా రెస్ట్ తీసుకున్నాం అనమాట. సండే వచ్చిందంటే కంపల్సరీ మేము బయటకు వెళ్తా ప్లాన్ చేస్తూ ఉంటాము. ఎందుకంటే సండే ఎందుకంటే సండే రోజు మా వారు ఫ్రీగా ఉంటారు.
ఉన్నప్పుడు.
ఫ్రీగా ఉన్న ప్రతిసారి మమ్మల్ని అయితే బయటకు తీసుకెళ్తారు. ఈసారి మాత్రం హనీ కూడా లేదు మా మధ్యలో. అమ్మ వచ్చింది అన్నా కదా, అమ్మ అయితే హనీ అమ్మని వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళింది అనమాట. ఇంకా హనీ మళ్ళీ మండే మార్నింగ్ వచ్చింది, లేకపోతే మండే ఈవినింగ్ వచ్చింది అనమాట.
ముందు చెప్.
చెప్పా కదా ఒక రీజన్ వల్ల ఈ రోజు అయితే వచ్చామని. ఆ రీజన్ ఏంటో ఏదో కాదు, మా ఇంట్లో ఉన్న కింద వాళ్ళైతే కొత్తగా షాప్ ఓపెనింగ్ చేశారు. ఏదో షాప్ కాదు, పానీపూరి షాపు. మీలో ఎంతమందికి పానీపూరి అంటే ఇష్టం? నాకైతే ప్రాణం అనమాట. మరి అంత ప్రాణం ఏం కాదు, పర్లేదు, చూసినప్పుడల్లా తినాలనిపించింది, అంత ఇష్టం అనమాట. ఇంకా షాప్ ఓపెనింగ్ అంటే వెళ్ళకుండా ఉంటామా? వెళ్ళాము, చక్కగా చూసాము, తిని ఎంజాయ్ చేసి వచ్చాము. ఇంకా చాలా ఉంది, కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో పెడతా, కుదిరితే వీళ్ళుంటే చూడండి. ఇంతవరకు చూసారు, వీడియో ఒక లైక్ చేసి వెళ్ళండి. ఉంటాను, బాయ్.